నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప పట్టణంలో, కడప నగరంలో మనం చూసుకుంటే ముస్లిం జనాభా, ముస్లిం ప్రజలు ఎక్కువగా ఉంటారు. అలాగే వాళ్ళు భారతదేశ వ్యాప్తంగా ఎక్కడైనా సరే ఉరుసులు జరిగినా సరే, అలాగే దర్గాకు సంబంధించిన ఉత్సవాలు జరిగినా సరే పెద్ద సంఖ్యలో వెళుతూ ఉంటారు. దీనికి సంబంధించి ప్రస్తుతం అజ్మీర్ ఉర్సుకు సంబంధించి కడపలో ఉన్న ముస్లింలకు రైల్వే శాఖ అధికారి శుభవార్త చెప్పారు. అజ్మీర్ ఉర్సుకు కడప నుంచి వెళ్లే ప్రయాణికుల కోసం దక్షిణ మధ్య రైల్వే ప్రత్యేక రైలు నడుపుతూ ఉందని చెప్పేసి కడప రైల్వే అధికారి జనార్దన్ గారు తెలిపారు. జనవరి 2వ తేదీన తిరుపతిలో ఉదయం 7 గంటలకు బయలుదేరి కడపకు ఉదయం 9 గంటల 13 నిమిషాలకు చేరుకుంటుందన్నారు. అదే రోజు రాత్రి గుంతకల్లు మీదుగా ఉదయం 9 గంటలకు కాచిగూడకు చేరుకుంటుందన్నారు. 4వ తేదీ తెల్లవారుజామున 4 గంటల 35 నిమిషాలకు రైలు అజ్మీరుకు చేరుకుంటుందని చెప్పేసి, కాబట్టి కడపలో ఉన్న ముస్లిం సోదరులు, సోదరి సోదరీమణులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి అజ్మీరుకు వెళ్లే ముస్లిం సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ప్రత్యేక రైలు నడుపుతూ ఉన్నట్లు రైల్వే అధికారి గారు తెలియజేశారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.